వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. ఇంద్రభక్తి టీవీ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ప్రస్తుతం తెలుసుకునే అంశంలో భాగంగా గురుగ్రహ సంచారం మరలా తిరిగి పూర్వస్థానానికి ఎప్పుడు ఏర్పడుతుంది, దాని ఫలితాలు ఎలా ఉంటాయి, దాని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. డిసెంబర్ 3వ తేదీ నుండి గురుగ్రహం అనేది మరలా పూర్వస్థానానికి చేరుకోవడం, దానితో ఈ 40 రోజుల పాటు కొంతమేర ఇబ్బంది పడేటువంటి వాళ్ళు మరలా అనుకున్నటువంటి కార్యాదులు సాధించడం, తనదే పైచేయి అన్నట్టుగా ఉంటూ ఉంటుంది. అందులో ప్రధానంగా వృషభ రాశి వారికి, అలాగే కర్కాటక రాశి వారికి, సింహరాశి వారికి, ధనస్సు రాశి వారికి, కుంభరాశి వారికి, ఈ 5 రాశులకు చాలా యోగదాయకంగా ఉంటూ ఉంటుంది. మరలా గురుగ్రహ సంచారం అనేది పూర్వస్థానంలోకి ఏర్పడడం చేత దానితో మరింత మెరుగైనటువంటి ఫలితాలు పొందడం, నూతన వ్యాపారాదులు కూడా ప్రారంభించడం అనేది సంభవిస్తుంటుంది. నూతన ఉద్యోగాదుల్లో చేరడం, కొత్త కొత్త అవకాశాలు రావడం, ఇవన్నీ కూడా వీరికి సంభవిస్తుంటుంది. ఇంతకు పూర్వం నేను వార ఫలితాల్లో కూడా చెప్పాను. నేను కర్కాటక రాశి వారికి ప్రధానంగా గ్రహ సంచారంలో బృహస్పతి కాస్త మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా వారి గజకేసరి యోగం అనేది పట్టింది. దానివల్ల వారికి పట్టిందల్లా బంగారం లాగా సాగుతూ ఉంటుంది. అలా అని చెప్పి వారు విర్రవీగితే మాత్రం చాలా ఇబ్బందులు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. కొన్ని చికాకులు కూడా వాళ్ళని వెంటాడుతూ ఉంటాయి. వారు వాటికి కావలసినటువంటి ఉపశమనాదులు చేసుకోవడం చాలా శుభప్రదం, ఫలప్రదంగా ఉంటూ ఉంటుంది. ఇక సింహరాశి, ధనస్సు రాశి, కుంభరాశి వారికి చాలా శ్రేయోదాయకమైనటువంటి కాలం అనేటువంటిది మరలా డిసెంబర్ 3 తర్వాత ఏర్పడుతూ ఉంటుంది. దానివల్ల వారు మరింత శ్రేయోదాయకం తానదే పై చేయనట్టుగా సంభవిస్తూ ఉంటుంది. అలా అని చెప్పి పూర్తిగా చెప్పడానికి వీలు లేదు. ఎందుకంటే కారణం వీరికి శనీశ్వరుని యొక్క సంచారం అనేటువంటిది కాస్త ఇబ్బందికరంగా ఉన్నది. దానికి ఆరాధన చేసుకుంటే మరింత శ్రేయోదాయకమైనటువంటి ఫలితాలు పొందే అవకాశాలు మెండుగా ఉంటాయి. కనుక ఈ రాశివారు తమ తమ యొక్క గ్రహాదులు ఏవైతే బాగులేవో వాటికి ఆరాధన చేసుకుంటే మరింత ప్రదమైన ఫలితాలు పొందుతారు. ప్రధానంగా డిసెంబర్ 3 తర్వాత కుంభరాశి వారు రాహుగ్రహానికి, కేతుగ్రహానికి, అలాగే శుక్రగ్రహానికి, కుజగ్రహానికి ఈ నాలుగింటికి కాస్త ఆరాధన చేసుకుంటే వారికి పట్టిందల్లా బంగారం లాగా ఉంటుంది. సింహరాశి వారికి శనీశ్వరుని యొక్క ఆరాధన చేసుకోవడం చాలా శ్రేయోదాయకం. అలా అని కుంభరాశి వారికి శనీశ్వరుని యొక్క ఆరాధన అవసరం లేదని నేను చెప్పట్లేదు. ఎందుకంటే శనీశ్వరుడు స్వస్థానంలోనే ఉన్నాడు. వారికి స్వస్థానం వారికి అంతగా ఇబ్బంది పెట్టడు. కనుక వారు స్మరించుకున్న ఆయన చాలా ఆనందప్రదంగా ఉంటూ ఉంటాడు. ఇక ధనస్సు రాశి వారికి కూడా రవిగ్రహం అలాగే శనీశ్వర గ్రహం ఈ రెండు కూడా వారు ఆరాధన చేసుకుంటే మరింత శ్రేయోదాయకంగా ఉంటూ ఉంటుంది. వీరు ఈ యొక్క నేను చెప్పినటువంటి ఉపశమనాదులు ఆచరిస్తే చాలా శుభప్రదంగా, ఫలప్రదంగా, మంచి ఫలితాలతో ఒక అడుగు ముందుకు వేసి చక్కగా కార్యాదుల్లో దూసుకుపోయే అవకాశాలు మెండుగా ఉంటూ ఉంటాయి. మరిన్ని జాతక ఫలితాలతో తర్వాతి వీడియోలో తెలుసుకుందాం. ఓం స్వస్తి.